2023 డిసెంబర్లో రక్షణ రంగం నిర్వహించినటువంటి ఎక్సర్సైజెస్. 2023 రక్షణ రంగంలో మూడు రకాలైనటువంటి డిఫెన్స్ ఎక్సర్సైజెస్ జరిగాయి. ఆ డిఫెన్స్ ఎక్సర్సైజెస్ని ఇప్పుడు చూద్దాం. 2023 డిసెంబర్లో జరిగిన రక్షణ రంగ విన్యాసాల్లో ఒకటవది విన్బ్యాక్స్. 2023 విన్బ్యాక్స్ అంటారు. విన్బ్యాక్స్ చాలా కీలకమైనటువంటి ఎక్సర్సైజ్ ఇది. ఈ విన్బ్యాక్స్ ఎక్సర్సైజు నాలుగవది. అంటే ఈ ఎక్సర్సైజ్ జరగడము ఇది నాలుగవసారి. అయితే ఈ విన్బ్యాక్స్ ఎక్సర్సైజెస్ డిసెంబర్ 11 నుంచి డిసెంబర్ 21 తేదీల మధ్య, 2023 డిసెంబర్ 11 నుండి 21ల మధ్య జరిగాయి. ఈ విన్బ్యాక్స్ ఎక్కడ జరిగాయి అంటే వియత్నాంలోని హనోయ్లో జరిగాయి. వియత్నాంలోని హనోయ్, వియత్నాం రాజధాని హనోయ్. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే ఇవి భారత్ వియత్నాం దేశాల మధ్య జరుగుతున్న జాయింట్ మిలిటరీ విన్యాసాలు. కాబట్టి దీనికి ఇంపార్టెంట్ ఏమి ఇవ్వాలంటే ఇవి ఇండియా అండ్ వియత్నాం, ఇండియా వియత్నాంల మధ్య జరిగిన జాయింట్ లేదా సంయుక్త జాయింట్ మిలిటరీ విన్యాసాలు. మిలిటరీ విన్యాసాలు చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది ఇది, ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇండియా వియత్నాం ఈ పేరు మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇండియా వియత్నాం దేశాల మధ్య జరిగిన జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజెస్. అయితే ఈ ఎక్సర్సైజెస్ అనేవి జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజెస్ భారత్ ఏ దేశంతో ఆర్మీ ఎక్సర్సైజెస్ చేసినా, నావీ ఎక్సర్సైజెస్ చేసినా, ఎయిర్ ఫోర్స్ ఎక్సర్సైజెస్ చేసినా అవి పీస్ కీపింగ్ ఆపరేషన్స్లో భాగంగానే జరుగుతాయి. అంటే శాంతి స్థాపక కార్యకలాపాలు, పీస్ కీపింగ్ ఆపరేషన్స్.
ఈ పాయింట్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. పీస్ కీపింగ్ ఆపరేషన్స్, ఐక్యరాజ్య సమితి పీస్ కీపింగ్ ఆపరేషన్స్ని నిర్వహించడం జరుగుతుంది. అది దేని ప్రకారం నిర్వహించడం జరుగుతుందంటే ఐక్యరాజ్య సమితి చార్టర్ ఒకటి ఉంది, యుఎన్ చార్టర్ అంటారు. ఈ ఐక్యరాజ్య సమితి చార్టర్లో ఆర్టికల్ లేదా ఆర్టికల్ 7 అనుకోండి సింపుల్గా. ఐక్యరాజ్య సమితి చార్టర్లో చాప్టర్ 7 అనేటువంటి అంశంలో ఈ శాంతి పరిరక్షక కార్యకలాపాలలో భాగంగా ఈ విన్యాసాలు నిర్వహించబడతాయి. అయితే ఈ విన్యాసాలు విన్బ్యాక్స్ విన్యాసాలలో వియత్నాంలో ఈ విన్యాసాలు జరిగాయి కాబట్టి భారత మిలిటరీ అక్కడికి వెళ్ళి పాల్గొనాలి. అందులో భారతదేశం నుంచి 45 మంది పాల్గొనడం జరిగింది. వియత్నాం హోస్ట్ చేసినటువంటి ఈ విన్బ్యాక్స్ 2023 విన్యాసాల్లో భారత ఆర్మీ నుంచి 45 మంది, అలాగే వియత్నాం పీపుల్స్ ఆర్మీ నుంచి కూడా 45 మంది ఆ విన్యాసాల్లో పాల్గొన్నారు. భారత్ నుంచి 45, వియత్నాం నుంచి కూడా 45 మంది ఈ విన్యాసాల్లో పాల్గొన్నారు. అయితే ఈ విన్యాసాల యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏమిటంటే faster collaborative partnership, promote interoperability and share the best practices between the two sides. శత్రువుల్ని ఎలా ఎదుర్కోవాలి, మీరు చేస్తున్న మంచి కార్యకలాపాలు ఏమిటి, మనం ఎలా వీటిని ఒకరినొకరు షేర్ చేసుకోవాలి, మీ దగ్గర ఉన్న మిలిటరీ సత్తా ఏమిటి, మా దగ్గర ఉన్న మిలిటరీ సత్తా ఏమిటి, మీరు అనుసరిస్తున్నది మేము అనుసరిస్తున్నామా లేదా, మేము అనుసరిస్తున్నది మీరు అనుసరిస్తున్నారా లేదా అనేది ఒకరికొకరు షేర్ చేసుకోవడం దీని ప్రధానమైనటువంటి లక్ష్యంగా మనం చెబుతాం. అయితే ఈ విన్ బ్యాక్స్ పేరుతో ఈ ఎక్సర్సైజెస్ మొట్టమొదటిసారిగా 2018లో జరిగాయి. మొట్టమొదటి విన్ బ్యాక్స్ విన్యాసాలు 2018లో జరిగాయి. మొట్టమొదటి విన్యాసాలు మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో జరిగాయి. మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో 2018లో మొట్టమొదటి విన్బ్యాక్స్ విన్యాసాలు భారతదేశం నిర్వహించింది.
ఆ తరువాత మనకి ఇవి ఆల్టర్నేటివ్గా ఒకరి తర్వాత ఒకరికి ఈ విన్యాసాలు నిర్వహించే బాధ్యతలు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక సంవత్సరము ఇండియాలో జరిగితే ఇంకొక సంవత్సరము వియత్నాంలో జరుగుతాయి, ఆ తర్వాత సంవత్సరము మరలా ఇండియాలో జరుగుతాయి. అలా ఈ విన్యాసాలు యాన్యువల్ ట్రైనింగ్ ఎక్సర్సైజెస్, అంటే ఇవి వార్షిక విన్యాసాలు ప్రతి సంవత్సరము జరుగుతాయి. అది ఆల్టర్నేటివ్గా. అంటే ఇప్పుడు 2023లో వియత్నాంలో జరిగాయి కాబట్టి 2024లో ఇండియాలో జరుగుతాయి. ఆల్టర్నేటివ్గా ఇండియాకి వియత్నాంకి మధ్య ఇవి ప్రతి సంవత్సరం జరిగే ఎక్సర్సైజెస్. దీనికంటే ముందు 2023 కంటే ముందు 2022లో హర్యానాలో చండీ మందిర్లో నిర్వహించబడడం జరిగింది మూడవ విన్యాసాలు. ఓకే, కాబట్టి ఈ అంశాలు 2022 ఆగస్టులో విన్ బ్యాక్స్ అక్కడ నిర్వహించడం జరిగింది. ఓకే, దీని తరువాత 2023 డిసెంబర్లో జరిగినటువంటి ఎక్సర్సైజెస్లో కీలకమైనటువంటి మరొక ఎక్సర్సైజు TTX. మూడే మేజర్గా జరిగాయి. ఒకటోది ఆల్రెడీ విన్ బ్యాక్స్ డిస్కస్ చేసాం. ఇప్పుడు మనం రెండో ఎక్సర్సైజు, దీన్ని ఎవరు దృష్టి పెట్టకపోవచ్చు కాబట్టి యాజ్ ఎ కాంపిటేటివ్ ఆస్పిరెంట్గా మీరు దీన్ని దృష్టి పెట్టాలి. TTX అని పిలుస్తారు. ఈ TTX అంటే చాలా చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి, టేబుల్ టాప్ ఎక్సర్సైజ్ అని అర్థం. టీ అంటే టేబుల్, ఇంకొక టీ అంటే టాప్, ఎక్స్ అంటే ఎక్సర్సైజ్. Table top exercise. ఈ టేబుల్ టాప్ ఎక్సర్సైజ్ని చాలా బాగా గుర్తుపెట్టుకోండి. భారతీయ ఆర్మీ నిర్వహించింది. భారత ఆర్మీ ఈ టేబుల్ టాప్ ఎక్సర్సైజెస్ని భారత ఆర్మీ నిర్వహించింది. అయితే ఈ ఆర్మీ, భారతీయ ఆర్మీ ఈ టేబుల్ టాప్ పేరుతో ఎందుకు ఎక్సర్సైజెస్ నిర్వహించిందంటే, ఇలా టేబుల్ టాప్ ఎక్సర్సైజెస్ని భారతదేశము నిర్వహించడం ఇదే మొదటిసారి. ఇది ఫస్ట్ టైం టేబుల్ టాప్ ఎక్సర్సైజ్ని భారత్ నిర్వహించడం ఇది మొదటిసారి. ల్యాండ్ మార్క్ ఇనిషియేటివ్. అది ఎందుకు అంటే gender inclusivity and enhancing the capabilities of women military personnels in peace keeping operations. అంటే మహిళల భాగస్వామ్యాన్ని, శాంతి స్థాపక కార్యకలాపాలలో మహిళల భాగస్వామ్యాన్ని ప్రోత్సహించడము సమ్మిళితము చేయడము, inclusivity and enhancing the capabilities of women, మహిళల సామర్థ్యాలని పెంచడము, మహిళలని పీస్ కీపింగ్ ఆపరేషన్స్లో భాగస్వామితుల్ని చేయడము ద్వారా. అది ఎవరి కోసం అంటే Indian Army conducted a table top exercises. Bharatiya army ఈ టేబుల్ టాప్ విన్యాసాల్ని నిర్వహించింది. ఎవరి కోసం అంటే ఏషియాన్ దేశాల మహిళా ఆర్మీ ఆఫీసర్లకు, women officers of Asian countries, Asian దేశాల మహిళా ఆర్మీ అధికారుల కోసం ఈ టేబుల్ టాప్ ఎక్సర్సైజ్ని భారతీయ ఆర్మీ నిర్వహించడం జరిగింది. Association of South East Asian Nations, ఆగ్నేయ ఆసియా దేశాల సమాఖ్య. ఆగ్నేయ ఆసియా దేశాల సమాఖ్య 1967లో ఏర్పడింది. దీన్ని సభ్య దేశాలు 10 సభ్య దేశాలు ఉన్నాయి. ఇందులో భారత్కి సభ్యత్వం లేదు. ఈ ఏషియన్ యొక్క ప్రధాన కార్యాలయము ఇండోనేషియాలోని జకార్తాలో ఉంది. ఇండోనేషియాలోని జకార్తా. 10 సభ్య దేశాలు ఉన్నాయి. ఆ సభ్య దేశాల మహిళా ఆర్మీ ఆఫీసర్ల కోసం భారతీయ ఆర్మీ ఈ టేబుల్ టాప్ ఎక్సర్సైజెస్ని నిర్వహించింది. అది ఎక్కడ నిర్వహించింది అంటే Manekshaw training centre, Manekshaw training centre న్యూఢిల్లీలో, మానెక్షా ట్రైనింగ్ సెంటర్ న్యూఢిల్లీలో ఈ ట్రైనింగ్ని డిసెంబర్ నెల 4 నుంచి 8 వరకు 2023లో డిసెంబర్ 4 నుంచి 8 తేదీల మధ్య నిర్వహించడం ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమంగా దీన్ని మనం చెప్పుకోవచ్చు, మానెక్షా సెంటర్. అయితే ఈ కార్యక్రమము ప్రస్తుతము ఐక్యరాజ్య సమితి నిర్వహిస్తున్నటువంటి ఆన్ గోయింగ్ ఎఫర్ట్స్ ఉన్నాయి. ఆ ఆన్ గోయింగ్ ఎఫర్ట్స్ ఏమిటంటే యుఎన్ పీస్ కీపింగ్ అనేటువంటి ఆపరేషన్స్. ఐక్యరాజ్య సమితి పీస్ కీపింగ్ సెంటర్ ఒకటి ఉంది, centre for UN peace keeping అంటారు, CUNPK, centre for United Nations peace keeping. దాని ఆపరేషన్స్ని మరింత స్ట్రెంగ్తన్ చేయాలి, మహిళల్ని అందులో భాగస్వామ్యం చేసుకోవాలి అనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో ఈ ఎక్సర్సైజెస్ని నిర్వహించడం జరిగింది. Table top exercises promote gender inclusivity.
లింగ సమానత్వాన్ని ప్రోత్సహించడం, మహిళల భాగస్వామ్యాన్ని ఆర్మీలో ఎక్కువగా పెంచడం అనే ఉద్దేశంతో ఏషియన్ మహిళా అధికారుల కోసం భారతీయ ఆర్మీ ఈ టేబుల్ టాప్ ఎక్సర్సైజ్ని నిర్వహించింది. రైట్. దీని తరువాత డిసెంబర్లో జరిగినటువంటి ఇంకొక కీలకమైనటువంటి ఎక్సర్సైజు ఇప్పుడు మనం చూద్దాం. ఇంకొక కీలకమైన exercise Indian Navy Royal Thai Navy exercise. భారతీయ నావికాదళం, భారతీయ నావికాదళం అలాగే రాయల్ థాయిలాండ్ నావికాదళం మధ్య జరిగినటువంటి విన్యాసాలు. ఇది చాలా ఇంపార్టెంట్ డిసెంబర్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఎందుకంటే దీనికి తొలిసారిగా నిర్వహించడం జరిగింది. భారతదేశానికి థాయిలాండ్కి మధ్య నావికా దళాల మధ్య మెయిడెన్ బైలేటరల్ మ్యారిటైమ్ ఎక్సర్సైజ్, రెండు దేశాల నావికా దళాల మధ్య ద్వైపాక్షిక నావికాదళ విన్యాసాలని తొలిసారిగా నిర్వహించడం జరిగింది. అది ఎవరెవరి మధ్య అంటే Indian Navy and Royal Thai Navy అంటారు, INRTN. ఇవి 2023 డిసెంబర్ 20 నుంచి 23 తేదీల మధ్య నిర్వహించబడడం జరిగింది. 23 2023, 2023 2023. అయితే ఈ విన్యాసాల పరంగా మనం తీసుకుంటే చాలా ఇంపార్టెంట్. ఇలా బైలేటరల్ ద్వైపాక్షిక నావికాదళ విన్యాసాలు రెండు దేశాల నావీల మధ్య జరగడం ఇది మొదటిసారి. అయితే ఈ విన్యాసాలలో భారతదేశము సొంత పరిజ్ఞానంతో అభివృద్ధి చేసుకున్న షిప్స్, నౌకలు రెండు పాల్గొన్నాయి. ఒకటి కులిష్, భారతదేశం నుంచి పాల్గొన్న నౌకల్లో స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసుకున్న కులిష్ అనేటువంటి ఒక నౌక. అలాగే INLCU 56H 56, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. INLCU 56 అనేటువంటి ఇంకొక నౌక ఈ ఇనాగరల్ ఎడిషన్లో, ఈ మొట్టమొదటి బైలేటరల్ మ్యారిటైమ్ ఎక్సర్సైజ్లో పాల్గొనడం జరిగింది. అయితే ఇవి భారత్ నుంచి. మరి థాయిలాండ్ తరపు నుంచి పాల్గొన్నటువంటి నౌకలు హెర్ మెజెస్టీ ప్రచుప్ కిరీఖాన్ అనేటువంటి నౌక పాల్గొంది. ప్రచుప్ కిరీఖాన్ ప్రచుప్ కిరికాన్ అనేటువంటి నౌక ఆ థాయిలాండ్ నావీ తరపు నుంచి పాల్గొనడం జరిగింది. అయితే ఈ ఎక్సర్సైజెస్కి చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం, భారతదేశానికి థాయిలాండ్కి మధ్య ఎక్సర్సైజ్ జరుగుతూనే ఉంది. కార్పాట్ అంటారు, ఇండో థాయ్ కార్పాట్ అని పిలుస్తారు వాటిని. ఇండో థాయ్ కార్పాట్, CORPAT, కార్పాట్ అంటారు. ఇండియా థాయిలాండ్ కోఆర్డినేటెడ్ ప్యాట్రోల్ అంటారు, కోఆర్డినేటెడ్ ప్యాట్రోల్. ఇది ఈ విన్యాసాలు 36వ విన్యాసాలు జరిగాయి. ఇండో థాయ్ కోఆర్డినేటెడ్ ప్యాట్రోల్ 36వ నావికాదళ విన్యాసాలు ఈ బైలేటరల్ విన్యాసాలతో సమానంగా అవి కూడా నిర్వహించబడడం జరిగింది. ఇలా బైలేటరల్ విన్యాసాలు నిర్వహించడం ఇది మొదటిసారి. అవి అందులో భాగంగానే 36వ ఇండియా థాయిలాండ్ కోఆర్డినేటెడ్ ప్యాట్రోల్ విన్యాసాలు కూడా అందులో భాగంగానే జరిగిపోయాయి. అయితే భారత ప్రభుత్వము సముద్ర తీర ప్రాంత భద్రతకి సాగర్ అనేటువంటి ఒక ఇనిషియేటివ్ని ప్రకటించడం జరిగింది కోవిడ్ టైంలో. Security and growth for all in the region అని, security and growth in the all in the region, growth for all in the region అనేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. ఆ తీసుకొచ్చిన దాంట్లో భాగంగానే హిందూ మహాసముద్ర ప్రాంతంలో, ఇండియన్ ఓషియన్ రీజియన్లో ఏ ఏ దేశాలైతే ఆ తీర ప్రాంతాన్ని పంచుకుంటున్నాయో వాటన్నింటినీ ఎప్పటికప్పుడు యాక్టివేట్ చేయడం జరుగుతుంది ఇండియన్ నేవీ తరపు నుంచి. అయితే చాలా ఇంపార్టెంట్, తొలిసారిగా భారతీయ నౌకాదళానికి, రాయల్ థాయ్ నౌకాదళానికి 36వ ఇండో థాయ్ కోఆర్డినేటెడ్ పెట్రోల్ రెండు విన్యాసాలు ఒకేసారి జరిగాయని చెప్పాను. తొలిసారి ఇవి జరిగాయి బైలేటరల్, అలాగే రెగ్యులర్గా జరిగేటువంటి విన్యాసాలు కూడా కార్పొరేట్ పేరుతో జరిగాయి. అయితే మొదటిసారి జరిగిన ఈ భారత నావికాదళం రాయల్ థాయ్ నావికాదళం మధ్య జరిగిన విన్యాసాలకి ఒక పేరు కూడా పెట్టడం జరిగింది. ఆ పేరు ఎక్సర్సైజ్ ఆయుత్తయ. చాలా ఇంపార్టెంట్, ఆయుత్తయ ఎక్సర్సైజ్, ఇది చాలా ఇంపార్టెంటు. ఆయుత్తయ విన్యాసాలు అని పేరు పెట్టడం జరిగింది. దీన్ని మనం ఇప్పుడు చూద్దాం చూడండి. AUU TTA AYU TT HAYA, HAYA Ayutthaya exercise Ayutthaya అని భారత్ థాయిలాండ్ నేవీల మధ్య జరిగిన బైలేటరల్, మొట్టమొదటి బైలేటరల్ విన్యాసాలకి ఎక్సర్సైజ్ ఆయుత్తయ లేదా ఆయుత్తయ విన్యాసాలు అని పేరు పెట్టడం జరిగింది. అయితే ఈ ఆయుత్తయ అంటే అర్థం ఏమిటి అంటే అజేయము అని అర్థం. అంటే అన్డిఫీటబుల్, ఓడించలేనిది అని, అజేయవంతమైనది అని పిలుస్తారు, లేదా the invincible one అని పిలుస్తారు, అజేయమైనది అని అర్థం చేసుకోండి. అయితే ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏమిటంటే ఆయుత్తయ విన్యాసాలు అనే పేరుని భారతదేశంలోనూ థాయిలాండ్లోనూ రెండు పురాతన నగరాల పేరు మీదుగా పెట్టడం జరిగింది. ఇది చాలా కీలకం. రెండు పురాతన నగరాల పేరు మీదుగా ఈ ఆయుత్తయ ఎక్సర్సైజ్కి పేరు పెట్టడం జరిగింది. ఆ పురాతన నగరాలు ఏమిటంటే భారతదేశంలోని అయోధ్య, భారతదేశంలోని ఉత్తరప్రదేశ్లో ఉన్న అయోధ్య, అలాగే థాయిలాండ్లో ఉన్నటువంటి అయుత్తయ అనేటువంటి నగరం పేరుతో ఈ రెండు నగరాల పేర్లని భారతదేశంలోని ఏవై అలాగే అయుత్తయ అనేటువంటి అండ్ అయుత్తయ ఇన్ థాయిలాండ్ పేరుతో ఈ అయుత్తయ విన్యాసాలని రెండు దేశాలకి జరిపిన నావికాదళ విన్యాసాలకి ఈ పేర్లు పెట్టడం జరిగింది. ఇది చాలా కీలకమైనటువంటి అంశము, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్.